Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Dear parents and students, good morning everyone. So దాదాపు నైట్ వన్ థర్టీ టూ అవుతా ఉందన్నమాట. ఎన్టీఏకి అలవాటే, నోటిఫికేషన్స్ అన్నీ కూడా అర్ధరాత్రి, రిజల్ట్స్ కూడా అర్ధరాత్రి ఇచ్చేటువంటి అలవాటు ఉందన్నమాట. సేమ్ దాన్నే కంటిన్యూ చేశాడు. సో ఇవన్నీ పక్కన పెడితే ముందుగా మీ అందరికి కంగ్రాచులేషన్స్. మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి JEE main twenty twenty six registration session one అనేది స్టార్ట్ అయింది. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది అక్టోబర్ థర్టీ ఫస్ట్ నైట్ వాళ్ళ తర్వాత ఎన్టీఏ అనేది మాత్రం రిలీజ్ చేయడం అనేది జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు ఇప్పుడు ముందుగా మీతోనే డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక క్షణం ఆగి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటివన్నీ వీడియోస్ జేఈ మెయిన్కి సంబంధించి ముందుగా మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది కాబట్టి పేరెంట్స్ అందరికి కూడా, స్టూడెంట్స్ అందరికి కూడా మన ఛానల్ ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి మీ అందరినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇక మన వీడియోకి వెళ్ళినట్లయితే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఇది వచ్చేసి మీకు తెలుసు కదా, JEE main dot N T A dot N I C dot in website సంబంధించి ఇక్కడ ఆల్రెడీ రెండు రెండు నోటిఫికేషన్స్ అనేవి వచ్చాయి. ఇప్పుడు తీసుకున్నట్లయితే inviting online application forms for joint joint entrance examination twenty twenty six session one regarding అని చెప్పేసి మనకి నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. ఇక్కడ కూడా తీసుకున్నట్లయితే registration for J E E main twenty twenty six session one live అని చెప్పి వచ్చేసింది అనమాట. సో నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని క్లిక్ చేసినప్పుడు మనకి ఇట్లా నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఇక్కడ చూసుకోండి, public notice October thirty first twenty twenty five. ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. Subject inviting online application form for joint entrance examination J E E main twenty twenty six session one అని చెప్పి ఇచ్చాడు. ఓకే, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కూడా మనకి ఎన్టీఏ అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి మీకు టూ పేపర్స్ అనేవి ఉన్నాయి, మీ అందరూ తెలిసిందే. Paper one, paper two A two B అని చెప్పేసి క్లియర్ కట్గా ఇచ్చాడనమాట. So for the academic year twenty six twenty seven it has been decided that J E E main twenty twenty six will be conducted in two sessions. Session one January dates మనకు ఆల్రెడీ డిస్కస్ చేసాము. సెషన్ టూ వచ్చేసి మనకి ఏప్రిల్లో ఉంటుంది. సో ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే క్లియర్ కట్గా ఇక్కడ ఇచ్చాడనమాట. Online submission of application form thirty first October నుంచి అని చెప్పాడు. మనకి ట్వంటీ సెవెంత్ నవంబర్ వరకు టైం ఉందన్నమాట. Up to nine P M twenty seventh November వరకు మనం అప్లోడ్ చేసుకోవచ్చు. అయితే అమౌంట్ అనేది పే చేయడానికి మాత్రం, అంటే మన సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేసి అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది కదా, జైన్ మనకి జేఈ మెయిన్స్ అమౌంట్ అనేది మాత్రము మీకు లెవెన్ ఫిఫ్టీ పిఎం వరకు ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏదైతే మనం సిటీస్ ఎగ్జామినేషన్ సిటీస్ పెట్టుకుంటామో అవి కొంత ముందుగానే రిలీజ్ చేస్తాడు మనకి ఎగ్జామ్ కంటే ముందే. By the first week of January twenty twenty six వరకు మీకు ఏ సెంటర్లో మీరు ఎగ్జామ్ రాయబోతున్నారు అనే విషయం కూడా మీకు తెలిసిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ download the admit cards and N T A website అంటే ఆ డేట్ అనేది తర్వాత చెప్తా అని చెప్పాడు. అంటే నార్మల్గా ఒక టూ డేస్ బిఫోర్ అనేది వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు డేట్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి between twenty one January to thirty eighth January, అది ఆల్రెడీ చెప్పాడనమాట. And center and date shift వచ్చేసి as indicate in the admit card. Next వచ్చేసి display of the response sheet, ఇవన్నీ ఉన్నాయి కదా కీస్ అనేవి కూడా, దాన్ని కూడా మనం తర్వాతనే ఇస్తా అని చెప్పాడు అనమాట. అండ్ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి W W dot N T A dot A C dot in అని చెప్పేసి ఇచ్చాడు. అదేవిధంగా declaration of the result of the N T A website వచ్చేసి మీకు ట్వెల్త్ ఫిబ్రవరి అని చెప్పి ఇచ్చాడనమాట. ఇది టెంటేటివ్ అని ఇచ్చాడు, అంటే అటు ఇటు చేంజ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎగ్జామ్ అనేది ఎన్ని లాంగ్వేజ్లో రాయాలని చెప్పేసి మనం ఇద్దరు డిస్కస్ చేశాము. ఇక్కడ మొత్తం థర్టీన్ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాయొచ్చు. సో మన తెలుగులో కూడా రాసుకోవచ్చు అనమాట. బట్ ఇంగ్లీష్, తెలుగు మీ ఇష్టం ఏదంటే అది పెట్టుకోవచ్చు మీరు. దానికి సంబంధించినటువంటి డేట్స్ కూడా ఇచ్చాడు, క్లియర్ కట్గా చెప్పుకోండి. ఇక్కడ వినండి కూడా మీరు. The candidate can apply for session one examination only and pay examination fees accordingly. అంటే మీకు ఓన్లీ ఇక్కడ సెషన్ వన్ అప్లై చేసుకోవడానికి మాత్రమే ఇస్తున్నాడు. నెక్స్ట్ ఇక్కడ a separate opportunity will be given to the candidate to apply for session two. మీరు సెషన్ వన్ అన్న అప్లై చేసుకోవచ్చు, దాని తర్వాత డైరెక్ట్గా సెషన్ టూ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ సెషన్ వన్ అప్లై చేసిన వాళ్ళు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయి ఉంటారు కాబట్టి సెషన్ టూ అప్పుడు మీరు ఫీజు పే చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఇవన్నీ పేమెంట్ ఆప్షన్ ఇవన్నీ కూడా నోటిఫికేషన్ ఇచ్చాడని చెప్పేసి ఇక్కడ ఇవ్వటం అనేది జరిగిందనమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ఇంకా ఇక్కడ ఏమి ఇచ్చాడంటే మనకి ఎగ్జామ్ ఎలా జరుగుతూ ఉంటుంది ఇక్కడ మీకు తెలుసు కదా. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ నుంచి సెక్షన్ ఏలో ట్వంటీ క్వశ్చన్స్, సెక్షన్ బిలో ఫైవ్ క్వశ్చన్స్. Online exam మీకు షిఫ్ట్ వన్ వచ్చేసి nine A M to twelve noon, shift second shift వచ్చేసి మనకి three P M to six P M అనమాట. వీళ్ళకి వచ్చేసి మనకి ఎవరికైతే ఉన్నారో టూ ఏ టూ బి వాళ్ళకి మాత్రం అక్కడ nine A M to twelve noon అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారనేది కూడా క్లియర్ కట్గా ఇచ్చాడనమాట. నెక్స్ట్ వచ్చి for detail for details for paper scheme, timing, eligibility, another information check the information bulletin of J E E Mains twenty twenty six. అంటే మీకు జేఈ మెయిన్స్ సంబంధించినటువంటి బులెటిన్ కూడా ఒకటి రిలీజ్ చేస్తారు, అది డౌన్లోడ్ చేసి పెట్టుకోమని ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చెప్పాను, అది కూడా మీరు చేసుకోండి. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట, ఇది కూడా మీరు చూసుకోండి. Candidates apply for J E E Main twenty twenty session one through online mode only. Only ఆన్లైన్లో అప్లై చేసేదే ఉంటుంది, ఆఫ్లైన్లో మనం అప్లై చేసేది ఏమి ఉండదు అనమాట, అది చెప్పాడు. The application from any other mode will not be accepted.
నెక్స్ట్ వచ్చేసి only one application is submitted by a candidate. ఇక్కడ చూసుకోండి అమ్మా, మీరు అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయాలి. మీరు తప్పు ఇమెయిల్ ఐడి, తప్పు మొబైల్ నెంబర్ ఇచ్చి డేటాని తప్పు ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ జరుగుతా, మళ్ళీ నేను ఇంకో ఇంకో మెయిల్తోని ఇంకొక మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే మాత్రము చాలా ఇబ్బంది పెడతారు, క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా ఇచ్చాడనమాట. Under no circumstances candidate will be allowed to fill more than one application form. Strict action will be taken even at a later stage against such candidates who have filled more than one application form. ఒకటి కంటే ఎక్కువ అప్లికేషన్ ఫామ్స్ అనేది మీరు ఫిలప్ చేసినట్లయితే, ఆ విషయం కనుక వాళ్ళ దృష్టిలోకి వెళ్ళినట్లయితే తర్వాత అయినా ఈవెన్ అడ్మిషన్స్ టైంలో అయినా లేకపోతే మీకు సెకండ్ సెషన్ టూ అప్పుడైనా కానీ క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒకటి అప్లికేషన్ పెట్టండి. ఇది కూడా ఏమేమి పెట్టాలి, మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని చెప్పేసి ఇప్పటి వరకు మేము అందరం కూడా మిమ్మల్ని గైడ్ చేయడం జరిగింది. కాబట్టి కొంత టైం ఉంది, నవంబర్ ట్వంటీ సెవెంత్ వరకు టైం ఉంది. కాబట్టి ఆ టైం లోపు ఇవన్నీ రెడీ చేసుకొని మీకు కావాల్సినటువంటి టెన్త్ క్లాస్ సర్టిఫికెట్, మీ ఫోటో, మీ సిగ్నేచరు, మీ ఆధార్ కార్డు, మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అయితే ఓబీసీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్స్, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మాత్రమే మీరు అప్లై చేయండి. మీకు అప్లై చేయడం రాకున్నట్లయితే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోండి తప్ప తప్పులుగా అప్లై చేసి మళ్ళీ రెండో అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసినట్లయితే మీ టోటల్గా ఫామే క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు ఇవన్నీ కూడా మనకు ఏదో బులెటిన్ ఉందో ఆ బులెటిన్లో ఉన్నటువంటి అవన్నీ కూడా మీరు ఫాలో కావాలని చెప్పాడనమాట. ఇక్కడ చూడండి అమ్మా, email address and mobile number, ఇది చాలా చాలా జాగ్రత్తగా చెప్తున్నాడు. మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ అడ్రస్ లేకపోతే పేరెంట్స్ మాత్రమే ఇవ్వాలి తప్ప వేరే వాళ్ళు ఎవరు ఇవ్వద్దని చెప్పేసి చాలా క్లియర్ కట్గా ఇచ్చాడనమాట. Candidates must ensure that the email address and mobile number provided in the online application form for registration are their own or parents. అంటే మీది కావచ్చు, లేకపోతే మీ పేరెంట్స్ కానీ మీ గార్డియన్స్ మాత్రమే ఉండాలని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే only as all information and communication will be sent by N T A through email on the registered email address or S M S on the registered mobile number. ఏదన్నా మేము మీతో కమ్యూనికేషన్ చేయాలనుకున్నట్లయితే ఎన్టీఏ వచ్చేసి ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్ పెడుతుంది, లేదంటే మీరు ఇచ్చినటువంటి ఈమెయిల్ అడ్రస్కి మెయిల్ వస్తుంది. కాబట్టి మీది స్టూడెంట్కి ఉన్నట్లయితే స్టూడెంట్ నెంబరు, స్టూడెంట్స్ లేకున్నట్లయితే పేరెంట్స్ మదర్ కానీ ఫాదర్ కానీ గార్డియన్ నెంబరు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు అనమాట. అండ్ మీకు ఇక్కడ ఈ నెంబర్ నోట్ చేసుకున్నామా మీరు అందరూ కూడా, మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడ మీరు రేపు ఫర్దర్గా జేఈ మెయిన్ అప్లికేషన్లో కావచ్చు, రిజల్ట్స్లో కావచ్చు, మీకు ఏమైనా ఇబ్బంది వచ్చినా కానీ ఇక్కడికి మెయిల్ అయితే చేయొచ్చు మీరు. J E main dot N T A dot A C dot in, J E main at the rate N T A dot A C dot in, ఇది ఈమెయిల్ అడ్రస్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారనమాట, ఈ నెంబర్కి కూడా మీరు కాల్ చేసి మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. సో ఇది స్టూడెంట్. సో మీరు ఆన్లైన్ ఫామ్ ఎలా అప్లికేషన్ ఫిలప్ చేయాలనేది కూడా రెండు సార్లు మీకు వీడియో చేసి వివరించడం జరిగింది. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని చెప్పి కూడా మీకు వివరించడం జరిగింది అనమాట. ఫర్దర్గా మీరు నా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే nine zero three double two seven zero five nine seven, మళ్ళీ చెప్తున్నాను nine zero three double two seven zero five nine seven అనేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి మనం అందించేటువంటి మెంటర్షిప్ గైడెన్స్ ప్రోగ్రామ్ అని మీరు, అది పెయిడ్ మెంటర్షిప్ అనమాట, అందుట్లో మీరు జాయిన్ కావచ్చు. ఇక మనం న్యూస్ బులెటిన్లోకి వెళ్ళినట్లయితే, సో ఇక్కడ మనం వెళ్ళినట్లయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫర్ జేఈ మెయిన్ ఉంది కదా, రిజిస్ట్రేషన్ ఫర్ జేఈ మెయిన్ అని మీరు ప్రెస్ చేసినట్లయితే కరెక్ట్గా మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు J E E main twenty twenty six session one registration ఇక్కడ వచ్చేసింది అనమాట. సో దీన్ని మీరు ఇలా క్లిక్ చేసినట్లయితే మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయింది. ఇక్కడ ఏముంది, ఇక్కడ steps to apply online application form. So apply online registration, full fill online application form, pay examination fees, download the confirmation page. ఈ మూడు మీరు చేయాల్సి ఉంటుంది అనమాట. ఒకటి వచ్చేసి ఏమేమి చేయాలి, first apply online registration, fill online application form, pay examination fees, download the confirmation page. So ఇక్కడ ఇది వచ్చేసి register yourself for the above mentioned examination. ఏ అయితే ఇక్కడ మీకు జేఈ ఇక్కడ జేఈ మెయిన్స్ సెషన్ వన్ ఉందో దీనికి రిజిస్టర్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ మీరు register yourself for the above mentioned examination form అని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి మీ యొక్క టోటల్ మీ పర్సనల్ డీటెయిల్స్, మీ certificates, tenth class, S S C certificate, ఎవరైతే డ్రాప్ ఉన్నారో వాళ్ళైతే ట్వెల్త్ క్లాస్ సర్టిఫికేటు, నెక్స్ట్ మీ ఫోటో, మీ సిగ్నేచరు, పీడబ్ల్యూ క్యాండిడేట్ అయితే వాళ్ళకి సంబంధించినటువంటి పీడబ్ల్యూకి సంబంధించినటువంటి సర్టిఫికేట్, ఇవన్నీ కూడా ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్లో మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చూద్దాం మనం. సో న్యూ రిజిస్ట్రేషన్ అనుకున్నప్పుడు సో ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ చూడండి న్యూ రిజిస్ట్రేషన్. సో ఇది ఈ న్యూ రిజిస్ట్రేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ first step one registration, step two వచ్చేసి filling the application form, step three వచ్చేసి ఫీజ్ పేమెంట్. ఈ మూడు చేస్తేనే మీ total J E E main session one registration అనేది కంప్లీట్ అయినట్టు అనమాట. మీరు అందరు కూడా మీరు మీరు నేను ఆల్రెడీ ఈ యొక్క వీడియో చేశాను ఎట్లా అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయాలి అనేది. మన జేఈ మెయిన్ ఏదో ప్లేలిస్ట్ ఉందో అన్నింటిలో ఉంది, మీరు వెళ్ళి చూసుకోండి. ఇక్కడ చూసుకున్నాము download information bulletin and view examination cities అని ఉందన్నమాట. కాబట్టి మీరు ఈ దీన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఆంధ్ర అయినా తెలంగాణ అయినా మీ డిస్ట్రిక్ట్స్లో ఎక్కడ సెంటర్స్ ఉన్నాయని కూడా మీరు ఇక్కడ ముందే చూసుకొని రాసి పెట్టుకోండి. మీరు అప్లై అప్లై చేసే ముందు కూడా ఇక్కడ చూసుకున్నాము, ఇక్కడ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. మీరు ఎంత ఫీజు పే చేయాలి, ఏ ఎగ్జామ్స్కి ఎంత ఫీజు పే చేయాలి, ఏ ఏ కేటగిరీ వాళ్ళు ఎంత ఫీజు పే చేయాలని కూడా క్లియర్ కట్గా ఇచ్చాడనమాట. జనరల్ అయితే వెయ్యి, గర్ల్స్ అయితే ఎయిట్ హండ్రెడ్, బాయ్స్ అయితే థౌజండ్ అట్లా ఇచ్చాడు.
అదేవిధంగా ఇక్కడ మీరు మొత్తం కూడా ఇవన్నీ నేను మీకు అప్లై మళ్ళీ చెప్తాను నేను. మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మొత్తం కూడా ఇక్కడ ఇవ్వటం అనేది జరిగింది కాబట్టి ఇవన్నీ మీరు చూసుకోండి. ఇక్కడ మీరు ఫోటో సైజు, మీ ఫైల్ సైజు ఎంత ఉండాలో కూడా వాళ్ళు క్లియర్ కట్గా ఇక్కడ ఇచ్చారు కాబట్టి ఇవన్నీ చూసుకోండి. మనం ఆల్రెడీ చెప్పాము, బట్ మళ్ళీ ఒకసారి చూసుకొని మీరు చేసుకోండి. ఇవన్నీ చదివిన తర్వాత సో ఇక్కడ మీరు క్లిక్ కొట్టేసి క్లిక్ here to proceed అంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయొచ్చు అనమాట. దానికంటే ముందు మీకు ఏదైతే ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్నాను చెప్పే కదా ఇన్ఫర్మేషన్ బుల్లెట్ అనేది, దీన్ని మీరు ఇలా ప్రెస్ చేసినట్లయితే టోటల్గా మీకు ఇట్లా డౌన్లోడ్ అయిపోతూ ఉంటుంది. ఇగో ఇది ఇది మీ దగ్గర పెట్టుకుంటే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు ఫర్దర్గా క్లారిఫై చేసుకోవచ్చు. ఇది JEE mains twenty twenty six సంబంధించినటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనమాట. ప్రతి మ్యాటర్ కూడా ఇందులోనే ఉంటుంది. సో ఇది మీరు సాఫ్ట్ కాపీ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో దీంట్లోనే మొత్తం మనకి వాళ్ళు ఏమేమి ఫిలప్ చేయాలి ఏంటనేది కూడా ఇక్కడ మొత్తం అనేది ఇస్తారనమాట. ఇది ఇన్ఫర్మేషన్ బులెటిన్, విజన్ మిషన్ ఇది మొత్తం ఇస్తాడు. ఏమేమి ఉందో కూడా ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ లిస్ట్ ఆఫ్ అబ్రివేషన్స్ ఇవన్నీ ఇచ్చాడనమాట. ఏజ్ క్రైటీరియా, రిజర్వేషను ప్రతి దాంట్లో ఇస్తాడు చూడండి. Age criteria, reservation, list of qualifying examination, year of appearing qualifying examination, state eligibility అంటే ఏంటి. మీరు అందరూ కూడా ఇవన్నీ చదువుకొని కూడా మీరు కూడా కొంత నాలెడ్జ్ తెచ్చుకోవచ్చు. ఎనీవే మనమైతే మీకు మొత్తం కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాము. ఇక్కడ answer key and challenges, cancellation of result, punishment for issuing unfair means practice, ఇవన్నీ ఇక్కడ మీకు మీరు తప్పులు చేస్తే ఏమేమి శిక్షలు ఉంటాయి అనేది కూడా మొత్తం ఇచ్చాడనమాట. సో వాటన్నిటిని చూసి భయపడకండి. సో మన ఛానల్ చూస్తూ ఖచ్చితంగా మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది క్లియర్ కట్గా మీరు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా స్టూడెంట్స్? సో ఇవన్నీ ఇక్కడ ఇచ్చాడనమాట, అబ్రివేషన్స్ ఇవన్నీ కూడా ఇచ్చాడు. ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్ మాత్రం మీరు చూసుకోండి. ఇక్కడ కూడా మీకు షెడ్యూల్ అనేది కూడా మళ్ళీ ఇచ్చాడనమాట. సో ఈ విధంగా మీరు JEE main session one application form అనేది ఫిలప్ చేస్తారని కోరుకుంటూ, ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ చూస్తున్నారో మీ అందరికి కూడా జేఈ మెయిన్ సెషన్ వన్లో మంచి పర్సంటేజ్ రావాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for your bright future. ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ కొరకు ఫస్ట్ ఫస్ట్గా మీ ముందు రావడం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ, have a nice day, all the best for your bright future.